అందరికీ నమస్కారం. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి నా వీడియోస్ని. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూట్యూబ్లో చూసే వీడియో చూసి హోటల్ ఫామ్ పెడితే లాభమా నష్టమా అనేది మళ్ళీ ఒకసారి వీడియో చేస్తున్నా. అంతకుముందు ఒకసారి చేసిన పాతది, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేస్తున్నా. హోటల్ ఫామ్ పెట్టదలుచుకున్న వాళ్ళు యూట్యూబ్లలో చూసి మీరు పెట్టదలుచుకుంటే మాత్రం పెట్టకండి. నేను వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అలా మొత్తం యూట్యూబ్ ఛానల్స్లల్లో మెయిన్గా ఒక మూడు నాలుగు యూట్యూబ్ వాళ్ళు మంచిగా చెప్తుర్రు అనమాట. ఏమి అంటే వాళ్ళు పెట్టని కూడా చెప్పరు, జాగ్రత్తలు తీసుకోండి, ఎట్ట తీసుకోండి, ఈ మందులు వేయండి అనేది రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళని కాదనట్లేను, వాళ్ళు నెంబర్ వన్, ఆ విషయంలో నేను కాదనట్లేను. మిగిలిన ఎయిటీ పర్సెంట్ యూట్యూబ్లో చూసి అన్నీ చెప్పేదంతా తప్పు. లక్ష పెడితే లక్ష వస్తాయి, పది పెడితే పది లక్షలు వస్తాయి అనేది తప్పు. మీ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు అవన్నీ మైండ్లో పెట్టుకొని వాళ్ళు చెప్పే మాటలు విని రాకండి. నేను కూడా చెప్పే కూడా వినకండి. ఎందుకంటే నేను మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నిజాలే చెప్తున్నా. ఒకవేళ వినదలుచుకుంటే నా వినండి, లేకుంటే లేదు, నాది కూడా వదిలేయండి. కానీ ఎందుకంటే నిరుద్యోగులు మెయిన్ మిడిల్ క్లాసులు ఈ యూట్యూబ్లో చెప్పేది ఏంటంటే, ఆ ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు ఇంటర్వ్యూస్లల్లో వాళ్ళు పోయి ఏం అడుగుతారు, ఎంత లాభం వస్తుంది ఏంటంటే వాళ్ళు బయటికి చెప్పుకోలేక లోపల తక్కువ వచ్చినా కానీ మంచిగా వస్తుంది లాభాలు, లక్ష పెడితే లక్ష వస్తుంది, పదికి పది వస్తుందని చెప్తుర్రు. నాకు తెలిసి యూట్యూబ్ నాకు తెలిసి నా ఏరియాలనే ఒక ముగ్గురు నలుగురు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి యూట్యూబ్ ఛానల్లో చూసి పెట్టిర్రు. వాళ్ళు ఏంటంటే సాఫ్ట్వేర్ చేస్తారు. వాళ్ళు సాఫ్ట్వేర్ చేసేటోళ్ళు యూట్యూబ్ ఛానల్స్లలో వాళ్ళు తెలవక నమ్మి వాళ్ళ నాన్న వాళ్ళని పెట్టి ఒక్కొక్కరు ఏడెనిమిది లక్షల పెట్టుబడి పెట్టి అక్కడ ఉండి వాళ్ళ నాన్న వాళ్ళని పెట్టుకు పెట్టి లేకుండా చేసిర్రు. చేసిన కరెక్ట్గా ట్వంటీ ఆర్ ట్వంటీ ఫైవ్ డేస్లో రెండు ఆర్ మూడు ఫామ్లు మూడు ఫామ్లు క్లోజ్ చేసిర్రు. ఎందుకంటే మేము అడిగినాం, మాకెందుకంటే మాకు ఒకటి ఈ సామాను ఉన్నాయన్నా తీసుకోరి, అవి తీసుకోరి అని అనగానే అసలు ఏమైందని మేము పోయి అడిగినాం అనమాట. ఎందుకంటే ఇది పరిస్థితి, మేము ఎక్కడో ఉన్నాము, ఈ యూట్యూబ్లో అలా చెప్పేది మేము ఇంతకింతకు వస్తుందని లాభాలు వస్తాయని ఉద్దేశంతో పెట్టినాము. అది ఏది కాదు, అంత తప్పు. మేము ఇప్పుడు నెల ఇరవై రోజులల్లే నెల రోజులల్లే దీన్ని క్లోజ్ చేసినాము. ఎందుకంటే వాళ్ళు పిల్ల ఎలాంటి సె సెలక్షన్ తెలియదు, ఏం తెలియదు, యూట్యూబ్లో వచ్చిర్రు. ఆ చిన్నపిల్లలు తెచ్చిన ఇరవై రోజులకు వాళ్ళు యాభై తీసుకొని వస్తే ముప్పై చనిపోయినాయి, మిగిలిన ఇరవై వెయ్యి వెయ్యి అమ్మట అమ్ముకుర్రు. ఇక లాభం లేదు ఇదని చెప్పి ఇంకో ఫామ్ అయినా అంతే సేమ్ పరిస్థితి అయింది. అందుకని మీరు యూట్యూబ్ నాతో పాటు ఎవరు చెప్పినా వినకండి, మీకు నచ్చినట్టు మీరు చేయండి. పొటేలను నాలుగు నుంచి ఐదు నెలల పొటేలను మాత్రమే తెచ్చుకొని ఫామ్లో పెంచుకోండి. ఒక్క బ్యాచ్ ఆ రెండు బ్యాచ్లు మీరు సొంతంగా మీరు దగ్గరుండి చేసుకుంటే మాత్రం బరాబర్ ఇలా సక్సెస్ కాగలుగుతారు. మీరు దూరంగా ఉండి మీ నాన్నోళ్ళని లేకుంటే మీ జీతగాళ్ళని పెట్టుకొని చేసుకుంటే మాత్రం ఇలా సక్సెస్.
సక్సెస్ కాలేరు. ఎందుకంటే మనము నిరుద్యోగులం, మిడిల్ క్లాస్ వాళ్ళం. లక్షలు పెట్టి ఒక పది లక్షలు పెట్టి ఫామ్ పెట్టి మళ్ళీ రెండు మూడు నెలలు ఎత్తేస్తే అలా లాస్ మినిమం ఎంత లేదన్నా ఏడెనిమిది లక్షల దాకా వస్తుంది. మళ్ళీ అవి కవర్ చేసుకోవాలంటే మన పరిస్థితి ఘోరంగా ఉంటుంది. నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే మీరు అవగాహన తెచ్చుకొని నాలుగైదు ఫాములు విజిట్ చేసి, విజిట్ చేయకుండా మీకు తెలిసిన వాళ్ళ కాడికి పోయి కనుక్కొని అసలు పెడితే ఎట్లా ఉంటుంది ఏందనేది తెలుసుకొని రాండి. తెలుసుకొని వచ్చి మీరు వన్ ఇయర్ కష్టపడండి. మీరు సక్సెస్ కాకుండా నన్ను అడగండి, నేను బరాబర్ చెప్తున్నా. ఫస్ట్ రాగానే లాభాలు రావాలని చూస్తే మాత్రం అది సక్సెస్ కాలేరు. పోనీ లాస్ అయినా ఒకటే, మీరు అట్నే ఉండండి, నిలబడండి, రెండు మూడు బ్యాచ్లు అమ్మండి, అప్పుడు బాగుపడతారు. ఎందుకంటే ఆ యూట్యూబ్ వాళ్ళకి ఏం పని ఉంది, అలా మనకు ఏంటిది అడ్వర్టైజ్మెంట్స్ రావాలి, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వీడియోస్ తీస్తారు. ఇప్పుడు నన్నే వచ్చారు, నేనే పెట్టిన ఫామ్, నన్ను ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక అతను వచ్చిండు యూట్యూబ్ అతను, అతను వచ్చి ఇంటర్వ్యూ చేస్తుండు. ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏం చెప్తా, నేను చెప్పుకోలేను బయటికి, ఏం చెప్పగలుగుతా, నాకు ఇప్పుడు పది పిల్లలు చనిపోయినాయి, ఇరవై పిల్లలు చనిపోయినాయి, నేను లాసులు ఉన్నంటే బయట సమాజంలో ఏంటంటే నా వీడియోస్ మా ఫ్రెండ్స్ అందరు చూస్తారు. అదే అరే ఈడు పెట్టిండు అంత లాసే ఉందంటే పైకి నటిస్తుండని అనుకుంటారని చెప్పలేక చాలా మంది ఏంటంటే అది లక్ష వచ్చినా కానీ రెండు లక్షల లాభము అట్టని చెప్పుకుంటారు. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా నేను సిక్స్ మంత్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా, చూస్తున్న కండ్ల ముందల అనుకున్నంత ఏం లేదు. బట్ దగ్గరుండి మేము చూసుకుంటున్నాం కాబట్టి మాకు వర్కౌట్ అవుతుంది. మీరు కూడా దగ్గరుండి చూసుకొని మీకు వర్కౌట్ అవుతుంది, మీరు సక్సెస్ అవుతారు, మీ ఫ్యామిలీ సరిపడా సంపాదించుకోవచ్చు హ్యాపీగా బతకడానికి. ఇది నేను చెప్పే విషయం.